చంద్రబాబు దళిత వ్యతిరేకి, కూటమి సర్కార్కు బుద్ధి చెబుతాం. అంబేద్కర్ విగ్రహ ధ్వంసం సరికాదు, ఉద్యమాన్ని దేశవ్యాప్తం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నినాదాలు మార్మోగుతున్నాయి. విజయవాడలోని అంబేద్కర్ స్మృతివనంపై దాడి నేపథ్యంలో దళిత సంఘాలతో పాటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. పలు జిల్లాల్లో అంబేద్కర్ విగ్రహాలకు క్షీరాభిషేకం చేశారు.
వైఎస్ జగన్ హయాంలో విజయవాడలో నిర్మించిన స్మృతివనంలో అంబేద్కర్ విగ్రహంపై దాడి చేయడాన్ని దళిత సంఘాలు తీవ్రంగా తప్పుబడుతున్నాయి. ప్రభుత్వం ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందని ఎస్సీ ఎస్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి చర్యలు పునరావృతమైతే చంద్రబాబు సర్కారుకు తగిన బుద్ధి చెబుతామని హెచ్చరిస్తున్నారు. గుంటూరులో ఎస్సీ ఎస్టీ నేతలతో కలిసి మాజీ మంత్రి అంబటి రాంబాబు అంబేద్కర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేశారు. పార్వతీపురం ప్రధాన రహదారిలోని అంబేద్కర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే జోగారావుతో పాటు దళిత సంఘాల నేతలు పాలతో అభిషేకం చేశారు. తిరుపతి జిల్లా వాకాడులో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు నేదురుమల్లి రామ్కుమార్ ఆధ్వర్యంలో క్షీరాభిషేకం చేశారు. కూటమి ప్రభుత్వ తీరుపై విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ దళిత విద్యార్థులు మండిపడ్డారు. అంబేద్కర్ విగ్రహం ఎదుట ప్లకార్డులతో నిరసన తెలిపిన వారు నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ విగ్రహానికి పాలతో అభిషేకం చేశారు.
గతంలో కూడా ఒక మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే అన్నారు, మేము ప్రభుత్వం రాగానే దీన్ని తొలగిస్తామని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టచ్ చేసిన ఊరుకాం. దీని మీద మేము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి, రాష్ట్రపతి గారికి, మరి రాష్ట్ర గవర్నర్ గారికి వాళ్ళకి కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళు అరెస్ట్ అయ్యేంత వరకు ఈ ఉద్యమం ఆగేదాకా మేము నిద్రపోమని చెప్పేసి మేము చెప్తున్నాం.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల నేతలు ధర్నా చేశారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ రాజ్యాంగ నిర్మాత విగ్రహానికి క్షీరాభిషేకం చేశారు. గుంటూరు జిల్లా తెనాలి రైల్వే స్టేషన్ సెంటర్లో వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో నిరసన తెలిపి అంబేద్కర్ విగ్రహానికి పాలతో అభిషేకం చేసి పూలతో నివాళి అర్పించారు. కాకినాడ జిల్లా గొడారిగుంటాలో అంబేద్కర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేసి నిరసన తెలిపారు దళిత నాయకులు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం బదులు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో మాజీ ఎమ్మెల్యే చిన్నప్పల నాయుడు ఆధ్వర్యంలో నిరసన తెలిపి అంబేద్కర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేశారు.
అసలు ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగం నిలుస్తుందా, లేదంటే రెడ్ బుక్ పరిపాలిస్తుందా? అసలు గవర్నర్ ఉన్నారా, ముఖ్యమంత్రి ఉన్నారా, హోమ్ మినిస్టర్ ఉన్నారా? అసలు ప్రజాపాలన జరుగుతుందా? రాజ్యాంగం పరిరక్షించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే మీ యొక్క కక్షపూర్తి ధోరణితోనే పనిచేస్తారా?
సామాజిక న్యాయ శిల్పంపై దాడిని రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు ఖండిస్తున్నాయి. కాకినాడలో మాల మహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అంబేద్కర్ వ్యతిరేకి అయిన చంద్రబాబు కావాలనే విగ్రహంపై దాడి చేయించారన్నారు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గుబ్బల రాజు.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో దళితులపై అనేక దాడులు జరుగుతున్నాయి.
ఈ దాడిని అరికట్టలేకపోయారు. ఈరోజు ఈ దుండగులు ఏకంగా అంబేద్కర్ శిలా విగ్రహాన్ని ధ్వంసం చేసే స్థితికి చేరుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు అంబేద్కర్ వ్యతిరేకి, దళిత వ్యతిరేకంగా మేము ఈ సంఘటనలు బట్టి మేము భావించవలసి ఉంటుంది.
అంబేద్కర్ విగ్రహంపై దాడిని నిరసిస్తూ దళిత సంఘాలు స్మృతివనం వద్ద ఆందోళన చేపట్టాయి. నల్ల రిబ్బన్లు ధరించిన అంబేద్కర్ వాదులు ఇది ముమ్మాటికి ప్రభుత్వం చేయించిన దాడే అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లాలో రోడ్డెక్కిన దళిత సంఘం నేతలు రాజకీయ కక్షతోనే అంబేద్కర్ విగ్రహంపై దాడి చేశారని ఆరోపించారు. అనంతరం జడ్పీ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు దళిత సంఘాల జేఏసీ నేతలు నిరసన తెలిపారు.